ఇక్కడ jubilee hills లో ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వివిధ పార్టీల వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
మేమైతే 90% బీఆర్ఎస్ గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యే ఉండిపోయిండు. 90% బీఆర్ఎస్ గెలుస్తుంది. మంచి
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే అధికారంలో ఉన్నది మేమే, మేము 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని అంటారు.
అయినా కానీ నమ్ముతలే నా వాళ్ళు. వాళ్ళు ప్రచారంకి వస్తారు, ప్రజలు ఏమంటారు వాళ్ళకి అర్థమైపోతుంది. నమ్ముతలేరు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు నమ్ముతలేరు. ఒకటి బీఆర్ఎస్ గుండెలందరికీ బీఆర్ఎస్ అంటారు. బయట వాళ్ళు ఏం చేస్తారో ఏమో కానీ మనకైతే బీఆర్ఎస్ నడుస్తుంది ఇక్కడ. బోరబండ, యూసుఫ్గూడ అంతా బీఆర్ఎస్ నడుస్తుంది.
6 గ్యారెంటీలు ఇస్తున్నాం అంటున్నారు వాళ్ళు.
ఏం చేయాలండి, ఒకటి బస్సు ఒకటి ఫ్రీ చేసారు,
సబ్సిడీ नहीं आ रहा
सब्सिडी कुछ भी नहीं आ रहा, कोई चीज़ नहीं आ रहा, वो भी नहीं आना ना सब मालूम ना आप लोगों को भी, कुछ भी नहीं है।
तो 2500 औरतों को
सिर्फ एक ही बस फ्री एक ही चल रहा, दूसरा कुछ भी नहीं है।
अरे वो लोग मीटिंग लगा के बोल रहे हैं ना भाई,
हाँ बताओ बोलो ना, प्रूफ बताओ कितने लोगों को दिए और क्या क्या 6 में से कितने कितने दिए, कि कहाँ कहाँ नहीं आ रहा।
आपके घर में औरतों को नहीं आ रहा सब्सिडी।
किसी फ्री करंट की बिल नहीं आ रही हमारे को, जीरो जो बिल बोले वो ही नहीं आ रही। अब यहाँ से कहाँ सब्सिडी आती है? अब गैस सब्सिडी बोले कहाँ है 500 का, वो भी नहीं आया
अभी बीच में सलमान बीआरएस में ज्वाइन हुए, सलमान के ख़ानदान, सलमान के भाया और रिश्तेदार हैं, उनको पसंद करे सो वाले पूरे सारे लोग बीआरएस में ज्वाइन हुए, कैसे है?
जी। वो तो देखो उनको 4 महीने से मेहनत कर रहे हो jubilee hills के अंदर, अच्छा ज़बरदस्त कैडर बनाए। तो ये దాదాపు 20,000 మంది క్యాడర్ ఉంది అన్నది మన jubilee hills కాన్స్టిట్యూన్సీలోనే. దాదాపు వాళ్ళకి కూడా ఓట్స్ ప్లస్ పాయింట్ ఉంది బీఆర్ఎస్కి. మళ్ళీ అన్న కూడా చాలామంది సాయం చేసిండు ఇక్కడ, పేషెంట్స్కైనా కానీ, రేషన్ కిట్స్ పంచడం కానీ, అంబులెన్స్ సర్వీస్ అయినా కానీ ఇలాంటివి చేసిండు సల్మాన్ అన్న హెచ్వైసి.
అయితే ఇక్కడ ముస్లిం ఓట్లు, మైనారిటీ ఓట్లు, క్రిస్టియన్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ jubilee hills నియోజకవర్గంలో. అయితే ఇప్పుడు మొన్న అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు కాబట్టి ఏమన్నా ఈ ఓట్లు అటు ఇటు అనే తర్జన భర్జన ఉన్నారా ప్రజలు?
లేదు నమ్మరండి వాళ్ళు. అది ఏ మినిస్టరో తెలుస్తలేదు ప్రజల గిట. ఈ మినిస్టర్ ఇచ్చారంటే ఏ మినిస్టర్ తెలుస్తలేదు, అడుగుతారు మాకు గిట, అరే మినిస్టర్ ఇచ్చారు కదా అంటే ఏ మినిస్టర్ అంటే తెలియదు వాళ్ళకి.
అంటే ముస్లిం ఓట్లు ఎటుపడే అవకాశం ఉంది.
బీఆర్ఎస్కే పడతాయి, 80% బీఆర్ఎస్కే పడతాయి.
అంటే గతంలో Naveen Yadav ఎంఐఎం పార్టీ నుంచి వచ్చిండు, అవతల అంతకుముందు ముస్లిం వాళ్ళతో కూడా స్నేహబంధం ఉంది కాబట్టి ఏమైనా ఛాన్సెస్ అటు పడే అవకాశం లేదంటారా?
ఉంది సేనబంధం ఉంది. Naveen Yadav ఫ్యాన్స్ ఉన్నారు చాలామంది, బోరబండ ప్రతి డివిజన్లో ఉన్నారు. మేము కూడా అతనే ఫ్యానే.
అదే ఓటు ఎటు పడుతుందంటారు?
వాళ్ళకి కూడా మేము 2014లో కూడా పని చేసినాం ఎంఐఎంతోనే. 52,000 ఓట్లు ఇచ్చిండు అన్న.
ఇప్పుడు ఓట్లు ఎటు పడతాయంటారు?
ఇప్పుడు బీఆర్ఎస్కే పడతా అన్న, ఎంతైనా కానీ బీఆర్ఎస్కే పడతాయి.
గత KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
KCR పాలన బాగుంది. KCR పాలన మేము చూసినాం.
KCR క్యా దియా భాయ్ ముసల్మానం?
మైనారిటీ లోన్స్ दिए उन्होंने, और हालात में जो स्कॉलरशिप्स है वो स्कॉलरशिप दिए, दलित बंधु दिए, और अपने जो रमज़ान में तोहफ़ा, शादी मुबारक और CMR relief fund दिए, वो मेरे को याद है, सो दिए, सो बस्ती में भी पूछ सकते हैं आप, हर जगह दिए सो KCR साहब अच्छा करे। बेस्ट डेवलपमेंट देखो, maganti gopinath ये HF नगर पे फंक्शन हॉल बनाए ज़बरदस्त, कोई मैं समझता हूँ कि jubilee hills कॉन्स्टिट्यूंसी में नहीं है इतना ज़बरदस्त फंक्शन हॉल बनाए। और यहाँ पे एक एक 4 या 5 एकड़ ज़मीन है, पूरे कब्जा हो जा रहा था वो, कुछ चीज़ें डाल ले गए, झाड़ा डाल, तालाब नहीं, ओपन लैंड था वो, उसको सेव करे उन्होंने, वो ज़बरदस्त काम करी।
तालाब।
यहाँ हंदों की बस्ती, गुड्डला बस्ती, स्पायरल्स कुछ बोलते, वहाँ पे एक 4-5 एकड़ सेव करे। अच्छा है।
तो maganti gopinath जो है उनका बीवी को टिकट दिए थे, तो उन्होंने औरत है, उसको पॉलिटिकल एक्सपीरियंस नहीं है बोल को कांग्रेस का पार्टी लीडर बोल रहे हैं।
ये बीआरएस के कैडर को पूछना आप, कितना एक्सपीरियंस है उनको। जब मागंटी साहब थे उनके साथ ही रहते थे दोनों, और हर वो चीज़ उन्होंने करते थे। ये लोग को नहीं मालूम, बीआरएस के कैडर को हर चीज़ मालूम है, उन्होंने क्या करे क्या नहीं करे। अब लेडीज़ है भाई, जब जेंट्स रहने का कैसा लाते बोलो, अब नहीं है उनको आना पड़ा।
और इधर वोटा कोसा पार्टी को ज़्यादा गिरने के चांसेस,
बोरा वनडे में 80% बीआरएस को है,
कोसा पार्टी जीते,
बीआरएस ही जीतते 100% बीआरएस।
सेकंड पोजीशन में कोसा पार्टी रहता।
कांग्रेस था सेकेंड, थर्ड बीजेपी।
ఇక్కడ jubilee hills ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు కేటీఆర్ రోడ్ షోకి ఇంత ఎత్తున పబ్లిక్ రావడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పైన ప్రజలకు ఉన్న అభిమానము, కేటీఆర్ మీద ఉన్న నమ్మకము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో, ఈరోజు మన maganti sunitha మీద కూడా వాళ్ళ మీద వాళ్ళ భర్త చనిపోయినాక వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడము, అది కాకుండా వాళ్ళకి అండగా నిలబడుతున్నందుకు పబ్లిక్లను కూడా వేధించడము. కాబట్టి దానికి ఈరోజు ప్రజల్లో చాలా వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత చాలా వచ్చింది. దాని గురించి అని చెప్పి ఈరోజు ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ గారు ఎక్కడ వచ్చినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలందరూ. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొచ్చిన హామీలేమి కానీ అవన్నింటిలో ఫెయిల్ అయ్యారు కాబట్టి ప్రజల్లో అదొకటి. ముఖ్యంగా హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్లో ముఖ్యంగా హైడ్రా ఏదైతుందో, హైడ్రా వల్ల నిరుపేదలకు, రోజు కూలి చేసుకునే వాళ్ళకు వాళ్ళకి చాలా ఇబ్బందులు కలిగిస్తుంది హైడ్రా. ఏదైతే పెద్ద పెద్ద నాయకులకి కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ వాళ్ళకి కానీ వాళ్ళకి అండగా నిలుస్తున్నది. కానీ ఈరోజు రోహిత్ రెడ్డి వాళ్ళ, మళ్ళీ రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నది తిరుపతి రెడ్డిది ఆయన బఫర్ జోన్లో ఉంది. అతన్ని కూల్చలేరు, అతనికి సమయం ఇస్తున్నారు, కోర్టుకు పోతున్నాడు, ఆయన స్టే తెచ్చుకుంటున్నాడు. ఈరోజు ఎంఐఎంకి సంబంధించినది కానీ ఇంకా వేరే పెద్ద పెద్ద లీడర్లు అయ్యి కానీ వాళ్ళందరివి ఈరోజు హైడ్రా కూలగొడతలేదు. అంటే వాళ్ళకు ప్రజలకు ఒక న్యాయము, పెద్దవాళ్ళకు ఒక న్యాయమా?
ఒక విషయం చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఏమంటారు అంటే అధికారంలో ఉన్నది మేమే కాబట్టి జూబ్లీహిల్స్లో కూడా మేమే అత్యధిక మెజారిటీ 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ లీడర్లు, సీఎం రేవంత్ రెడ్డి, మిగిలిన మంత్రివర్గం కూడా అంటారు.
వాళ్ళు అధికారంలో ఉన్న అధికార బలంతో చెప్పొచ్చు, కానీ ప్రజల్లో వాళ్ళ మీద అభిమానం లేదు. ప్రజలు వాళ్ళకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజలు వాళ్ళకు ఈసారి బుద్ధి చెబుతారు. ఎందుకంటే ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా ఈరోజు jubilee hills తరపు నుంచి వెళ్ళి వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ చేసిన ఏదైతే అరాచకాలు ఈరోజు ప్రజలకు ఏ విధంగా వంచిందో దానికి ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి మేము చెప్తున్నాం.
6 గ్యారెంటీలు అమలవుతున్నాయి, ప్రజలంతా మాకు ఆశీర్వదిస్తారని చెప్పేసి అంటున్నారు కదా వాళ్ళు.
6 గ్యారంటీలు ఏ అమలు అవుతుందో, ఒక బస్సు తప్పితే ఇంకా వేరే ఏ అమలు అవుతుందని చెప్పండి.
ఎందుకన్నా మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తున్నా అంటున్నారు, అదేవిధంగా సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటున్నారు, ఉచిత కరెంట్ 200.
ఆమెకు అడుగుదాం పా, మరి ఇక్కడ ఉన్నారు కదా మహాలక్ష్మి కింద మా మహిళలు ఉన్నారు కదా, అడుగుదాం మరి, గల్లీ గల్లీ పోయి అడుగుదాం మరి, మీరు నేను పోయి అడుగుదాం, మహాలక్ష్మి కింద 2500 ఇస్తున్నారా తెలుసుకుందాం.
అంటే మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, అప్పుడు మహిళల్ని కలిసేటప్పుడు మహిళల నుంచి వచ్చేటువంటి ప్రతిస్పందన ఎలాంటిది?
మహిళలు అయితే వాళ్ళు స్వచ్ఛందంగా, మహిళలే చాలా నమ్మకంతో ఉన్నారు, చాలా ధైర్యంగా ముందుకు వస్తారు మహిళలే. మేము ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీని ఓడగొడతాము, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను పూర్తిగా తొంగలో దొక్కిండు, మమ్మల్ని అన్యాయం చేసిండు, మోసం చేయించాను, కాంగ్రెస్ పార్టీని ఓడగొడతామని చెప్పి ఈరోజు మహిళలే ముందుకు వచ్చి చెప్తున్నారు. వాళ్ళకున్నంత ధైర్యం మన మగవాళ్ళకి లేరు.
అంటే maganti gopinath 3 సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ jubilee hills నియోజకవర్గానికి ఏం మంచి పనులు చేసిండు, ఏం డెవలప్మెంట్ చేసిండు అన్నట్టు ఏం చెప్తారు?
jubilee hills డెవలప్మెంట్ అంటే కనబడుతుంది దగ్గర డెవలప్మెంట్ అనేది. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కూడా ఇది ఒకటి jubilee hills ఒకటే చేయదు కదా, గవర్నమెంట్ మొత్తం చేస్తే. ఆయన ఎమ్మెల్యే పరిధిలో ఏదైతే ఉంటుందో ఆయన ఖచ్చితంగా పెన్షన్లు ఇప్పించడం కానీ, మన మున్సిపల్లో సంబంధించిన విషయాలు కానీ, డ్రైన్స్ కానీ, మళ్ళీ వాటర్కి సంబంధించిన కానీ, బిల్డింగ్ పర్మిషన్లే కానీ అవి చేస్తారు. పెద్ద పెద్ద డెవలప్మెంట్స్ అనేటప్పుడు గవర్నమెంట్ తరఫున ఆటోమేటిక్ అవుతూనే ఉంటాయి అవి.
అంటే డెవలప్మెంట్ అనేది మీకు తెలిసినంత వరకు ఏమేమి చేసిర్రు అనేది అని అడుగుతున్నాను.
ఎందుకు రోడ్స్ వేయలేదా? పెద్ద ఈరోజు ఎక్కడ చూసినా రోడ్లు, తెలంగాణ రాకముందు రోడ్ చూడండి, తెలంగాణ వచ్చినాక రోడ్లు చూడండి. మనవి ప్రతి జిల్లాలలో కూడా ఈరోజు ఒకప్పుడు మహబూబ్నగర్లో పూర్తిగా వెనకబాటుతున్న జిల్లా, అలాంటి జిల్లాలో ఈరోజు సస్యశ్యామలంగా ప్లస్ రోడ్లు చాలా హైవేలేం కానీ పెద్ద పెద్ద రోడ్స్ కూడా చూడండి మీరు ఒకసారి మహబూబ్నగర్ పోయి.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
KCR పాలనే బాగుంది, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్లా బాగుంటుందండి?
10 సంవత్సరాలు ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు. KCR ఏం చేసిండు తెలంగాణ రాష్ట్రానికి అంటే ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయలేదు KCR గారు. మీరు 10 సంవత్సరాల కన్నా తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చినాక తెలంగాణ గురించి మీరు తెలియదా? ఆ రోజు తెలంగాణ రాకముందు మనం అన్నమో రామచంద్ర అన్నట్టు నీటికి కరెంటుకు ఇట్లా ఎదురు చూసేవాళ్ళం. వర్షం పడితేనే ఆ రోజు మనకు పంటలకు నీళ్ళు, బోర్లు ఎండిపోయేది, బావులు ఎండిపోయేది. ఏదైతే కాళేశ్వరం కట్టినో, కాళేశ్వరంకి కట్టిన తర్వాత మన భారతదేశంలోనే అత్యధిక వరి ధాన్యంతో ఉత్పత్తి చేసే రాష్ట్రంగా ఎదిగింది మనది. ఇంకోటి మన మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు. మనకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు చేత కాదు, కరెంటు కూడా తెచ్చుకోలేమని చీకట్లో ఉండిపోతుందని చెప్పి అన్న దానికి సంవత్సరం లోపలనే మనకి 24 గంటల కరెంటు తీసుకొని వచ్చిండు ఆయన. ఇంకేం చేయలేదంటారు?
అంటే సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిండు KCR అని చెప్పేసి అంటున్నాడు.
అప్పుల కుప్పుగా చేసింది, అప్పులతో డెవలప్మెంట్ చేసింది ఆయన. ఒక పైసను అప్పు తీసుకొచ్చి పైసకు పైసా సృష్టించి ఈరోజు డబ్బులు అయితే వస్తున్నాయి కదా. నీవు ఆ దాని నుంచి మళ్ళీ నీవు కూడా 2 లక్షలకి చిల్లర, ఈ 2 సంవత్సరాలనే 2 లక్షల చిల్లర అప్పులు తెచ్చినావు. మరి దాని నుంచి నువ్వేం చేసినావు చెప్పాలి. 2 లక్షలు మేము 10 లక్షలు తెచ్చినామంటారు, మీరు 2 సంవత్సరాలనే 2 లక్షలు తెచ్చిర్రు. ఆ 2 లక్షల నుంచి ఏం చేసిర్రు, ఏం డెవలప్మెంట్ చేసిర్రు మన తెలంగాణ రాష్ట్రానికి? దానికి సమాధానమే లేదు కదా రేవంత్ రెడ్డి దగ్గర.
jubilee hills నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఓట్లన్నీ కూడా నిన్న చూసినట్లయితే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ ఓట్లు ఎటుపడే అవకాశం ఉంది?
అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన మైనార్టీస్లు ఒకటే సైడ్ వేస్తారనేది ఉండదు ఏదన్నా కూడా. ఎందుకంటే ఈరోజు మైనార్టీస్ కూడా వాళ్ళు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటుండే, ఇంతకుముందు తప్పు చేసినాము, చలో గవర్నమెంట్ తీసుకొచ్చినాము ఏదో వస్తాం. ఈరోజు మైనార్టీస్లకు కూడా వీళ్ళు అన్యాయం చేస్తారు కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి ఈరోజు మైనార్టీస్లు కూడా వాళ్ళు పూర్తిగా ఆలోచనలతోని ఈరోజు ముందుకు పోతారు, ఆలోచనతోనే ఓట్లు వేస్తారని కూడా మాకు అర్థమవుతుంది.
jubilee hills నియోజకవర్గం గెలిచేది ఎవరు?
సునీత గారు గెలుస్తారండి, బీఆర్ఎస్ పార్టీ.
నియోజకవర్గంలో ఇక్కడ జోరుగా ప్రచారం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తారనుకుంటున్నారు?
అన్న మీరు చూస్తుండ్రు ఇప్పుడు ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి డివిజన్లో పెరుగుతూనే ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు, జాయిన్ అవుతూనే ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, 20 డేస్ ముందు నుంచి జాయినింగ్ అవుతూనే ఉన్నారు. మైనారిటీ కానీ ఏ ఏ దాంట్లో అయినా జాయిన్ అవుతూనే ఉన్నారు. బీఆర్ఎస్ చాలా బలం ఉంది ఇప్పుడు. 100% బీఆర్ఎస్ గెలుస్తుంది, 100% వస్తుంది. సునీతమ్మ
మరి కాంగ్రెస్ వాళ్ళు ఏంది, మేము 6 గ్యారెంటీలు ఇచ్చినాము, మాకు 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుందని అంటారుగా.
అన్న ఏ గ్యారంటీ వచ్చిందన్న ఇప్పటివరకు?
ఫ్రీ బస్ పెట్టిరు, మంచిగా అమ్మలక్కలందరూ బస్సులో ప్రయాణం చేయొచ్చు, తర్వాత సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటారు, 2500 మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తున్నా అంటారు.
బస్ ఒకటి ఫ్రీ ఇచ్చిండ్రు, అది కూడా మహిళకు. మళ్ళీ పురుషులకు ఏం చేసిండ్రు? టికెట్ పెరిగించింది కదా, పెరిగింది.
పెరిగిందా?
మరి ఈ చేతితో ఇస్తుండ్రు, ఈ చేతితో తీసుకుంటుర్రు. అది ఏం లాభం అన్న? అది పథకం, అది అసలు ఏం గ్యారంటీ ఇచ్చిండ్రు చెప్పండి? ఏదైనా దానికి ఇచ్చి ఏదైనా ఉందా మళ్ళీ? అది కూడా స్కామే, ఏం లేదు.
రైతు రుణమాఫీ చేసిన 2 లక్షలు కూడా అంటుండగా.
అందరికి ఎక్కడ వచ్చిందన్న? వాళ్ళ వాళ్ళకే, కాంగ్రెస్లో ఎవరు ఉన్నారు వాళ్ళకే వచ్చింది, వేరే వాళ్ళకి ఎవరికి రాలేదు, రాదు కూడా. అది కాంగ్రెస్ 100% ఫెయిల్ ఉంది, ఏది రాదు. Naveen Yadav అంటున్నారు కదా, ఆ మంచి వ్యక్తి, కాకపోతే కాంగ్రెస్లో పోయిండు మొత్తం, అది కూడా ఫెయిల్ పార్టీలో పోయిండు, మొత్తం పేరు కూడా మొత్తం ఫెయిల్ అయిపోతుంది అన్న ఆయన. అది ఆయన మంచోడు.
కాంగ్రెస్ పార్టీలో తరపు నుంచి Naveen Yadav పోటీ చేస్తున్నాడు, ఇక్కడ బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గోపీనాథ్ పోటీ చేస్తున్నారు, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఎవరు గతంలో మాగంటి సునీత గోపీనాథ్ వాళ్ళు 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి. ఏం డెవలప్ చేసిండు ఇక్కడ అంటే ఏం చెప్తారు?
ప్రతి దానికి డెవలప్మెంట్ మేము ముందు ఉంది. ఇక సీఎం గారు మొన్న వచ్చిండ్రు, వచ్చి ఏమంటుండు, అభివృద్ధి చేయాలంటే నవీన్ యాదవ్కి వేయండి అని చెప్తుండ్రు. అభివృద్ధి చేయడానికి ఒక ఎమ్మెల్యే సరిపోతుందా? సీఎం మీరే కదా, మీదే ప్రభుత్వం ఉంది కదా, చేయొచ్చు కదా. అట్లానా ఏం చేసిండ్రు, ఎక్కడ చేసిండ్రు? jubilee hills ఒకటే ఉందా మరి అభివృద్ధి కోసం? వేరే కాన్స్టిట్యున్సీ లేదా? మొత్తం తెలంగాణ ఏమైంది చెప్పు? మా KCR సార్ ప్రతి ఊరికి ఒక్కొక్క ట్రాక్టర్ ఇచ్చిండ్రు. ఆ ట్రాక్టర్లో వేయడానికి డీజిల్ డబ్బులు లేవు మీ దగ్గర, జీతాలు వేయడానికి జీతం లేదు, ఎవరికి జీవితం రావట్లేదన్న ఇప్పుడు టైంకి.
KCR పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
అరే KCR అన్న అంటే ఆ గుండెలు అన్నారు, చూసావు కదా ఇప్పుడు.